Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము మొన్న చెప్పాము, మొన్న ఒక వీడియో వేసాను కదా, అంటే ఊటీలాగా ఉంది జగన్నాథ గుట్ట అని చెప్పి. ఆ జగన్నాథ గుట్ట దగ్గర తర్వాత నుంచి నెక్స్ట్ అలంపూర్ బయలుదేరుతున్నాము. తర్వాత వెంటనే అలంపూర్ బయలుదేరినాము. కర్నూలు దాటిన తర్వాత తుంగభద్ర బ్రిడ్జ్ వస్తుంది కదా, అక్కడ ఇప్పుడు ప్రజెంట్ అక్కడ వెళ్తూ ఉన్నాము. కృష్ణా నది కాదు, తుంగభద్రలో కృష్ణ తుంగభద్రలో కూడా నీళ్ళు తక్కువగా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ అయితే. వాటర్ అయితే ఫ్లోటింగ్ అయితే ఉంది కానీ తక్కువ ఉంది, అంత లేదు. ఇప్పుడు తుంగభద్ర మీద వెళ్తూ ఉన్నాము. నెక్స్ట్ మనం టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసాము. మాట్లాడుకుంటూనే up and down toll gate కట్టాలి. పోయేటప్పుడు మనకు వచ్చేసి నూట ముప్పై రూపాయలు తీసుకుంటారు. కర్నూలు నుంచి అలంపూర్ వెళ్ళాలి అంటే మనకు టోల్ గేట్ అయితే ఒకటి వస్తుంది.
In three kilometers, take the exit toward National Highway one sixty-seven K.
ఆ ఒక్కదానికి మనము నూట ముప్పై రూపాయలు పోయేటప్పుడు తీసుకుంటుంది. వచ్చేటప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు మళ్ళీ మీరు వస్తే రిటర్న్ డెబ్బై రూపాయలు, లేదంటే మళ్ళీ వన్ థర్టీ మళ్ళీ రిటర్న్ ఆటోమేటిక్ తీసేసుకుంటుంది మనం ఫాస్టాగ్లోంచి. నేను బండి ముందర స్పీడ్ వెళ్ళిపోతూ ఉన్నాయని చెప్పి ఇక్కడ వచ్చాను, కానీ అవతల బండ్లు నిలబడిపోయినాయి అని చెప్పానంటే ఇప్పుడు బండ్లు అవతల స్పీడ్ అయినాయి. యువతలు ఏంటంటే ఆటోమేటిక్గా అది ఫాస్టాగ్ తీసుకోవట్లే తీసుకోవట్లేదు. వాళ్ళు ఏం చేశారంటే కట్టెకి స్కానర్ పెట్టి కారు దగ్గర పెడుతూ ఉన్నారు. అట్లా అది చూడండి, అట్లా పెడితే తీసుకుంటుంది. మనం అక్కడ వచ్చే ముందు ఏమైందంటే ఆటోమేటిక్గా అదే తీసుకుని పంపించేస్తుండే. ఇప్పుడు మన కారే నెక్స్ట్ చూద్దాం, నిలబెడదాం. మనది కూడా తీసుకోలేదు. మనది కూడా తీసుకుంటుంటే అతను తన స్టిక్ తీసుకొని స్కాన్ చేశారు, ఇప్పుడు తీసుకుంది. సరే ఓకే అని చెప్పేసి మళ్ళీ వెంటనే బయలుదేరినాం. టోల్ గేట్ దాటిన తర్వాత కరెక్ట్గా ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఆ మధ్యలో ఒకటి ఫ్లైఓవర్ వస్తుంది. ఫ్లైఓవర్ ఫై ఫ్లైఓవర్ దగ్గర మనం ఏం చేయాలంటే లెఫ్ట్లో వెళ్ళాలి. ఇప్పుడు ముందర వస్తుంది చూద్దాం. ముందర మనము లెఫ్ట్లో సర్వీస్ రోడ్డు service రోడ్లో కిందికి వెళ్ళిపోవాలి.
Take the exit toward National Highway one sixty-seven K.
వెళ్ళిపోయిన తర్వాత
Degree College Lane.
ఇక్కడే ఇక్కడే ఇదే service road ఇలా ఉంటుంది.
National sixty-seven K.
అది ఫ్లైఓవరు. కింద సర్వీస్ రోడ్ నుంచి మనం ఇప్పుడు వెళ్తున్నాం ప్రజెంట్. ఇలాగే వెళ్ళాలి అలంపూర్ వెళ్ళాలంటే. అలంపూర్ జోగులాంబ అంటే స చాలా ఫేమస్ టెంపుల్. ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి రైట్ తీసుకొని ముందుకు వెళ్ళాలి. ఆర్చి వస్తుంది, చూడండి ఆర్చి వస్తుంది. చూడండి ఇది ఇప్పుడు ఆర్చి అయితే కనిపిస్తుంది కదా మనకి.
జోగులాంబ జోగులాంబ టెంపుల్ మనం ఇటే వెళ్ళాలి ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు వెళ్తూ ఉన్నాము. నేను ఎప్పుడు దాదాపు అంటే ఒక ఫ్రెండ్స్తో తిరిగినప్పుడు, నా పెళ్ళి కంటే ముందు ఫ్రెండ్స్తో తిరిగేటప్పుడు ఆ టైంలో పోయి వచ్చాం. ఇప్పుడైతే మళ్ళీ పోలేదు. దాదాపు అప్పట్లో భవానీ మాల వేసేవాళ్ళము. ఆ టైంలో భవానీ మాల వేసే టైంలో అప్పుడు వెళ్ళొచ్చేవాడిని. చాలా అంటే నాలుగైదు సార్లు పోయి వచ్చాము. తర్వాత అయితే వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇప్పుడే మనం అలంపూర్లోకి ఎంటర్ అయ్యాము. అలంపూర్ గ్రామం ఇది. అలంపూర్లో ఎంటర్ అయ్యి అలంపూర్లో నుంచి ఇక్కడ ఎటు వెళ్ళాలి? ఓకే, టెంపుల్ దారి ఇక్కడ చూపిస్తుంది లెఫ్ట్ సైడ్. ఇటు వెళ్తున్నాం. టెంపుల్ అంటే నేను చాలా రోజులు అయింది కదా చూసి, దాదాపు అంటే పదహైదు సంవత్సరాలు ముందు అప్పట్లో చూశాను. ఇప్పుడైతే చూ ఇప్పుడైతే కాదండి, మళ్ళీ చాలా ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇప్పుడు వస్తున్నా ఇక్కడికి. చాలా సంవత్సరాలు అయింది రాక. ఏదేమైనా అలంపూర్ అయితే ఈరోజు కర్నూలులో మా తమ్ముడు పెళ్ళి సందర్భంగా ఫ్యామిలీస్ అందరము కలవడము, ప్లస్ వాళ్ళు వెళ్ళాలి అని అనుకోవడం, వాళ్ళ ద్వారా మేము రావడం. మాకంటే ముందు రెండు కార్లు ముందు వెళ్ళిపోయినాయి. వాళ్ళు ఏమంటే జగన్నాథుడు అటు రాకుండా డైరెక్ట్ అలంపూర్కి వచ్చేసారు. వాళ్ళు ముందు వచ్చేసారు. మేము తర్వాత నిన్న చూ మొన్న చూపించాను అది వీడియో. ఆ వీడియో అక్కడ జగన్నాథుడు అటు చేరుకొని అక్కడ వీడియో తీసుకొని అట్లా చూసుకొని అక్కడ నుంచి మనం రావడం జరిగింది. అమ్మయ్య వచ్చేసాను టెంపుల్ దగ్గరికి. అయితే టెంపుల్ దగ్గర కార్ ఇక్కడే పార్క్ చేస్తున్నాము. కార్ ఇక్కడ పార్క్ చేసి ఇక్కడ నుంచి మనం గుళ్ళోకి వెళ్ళిపోవాలి. వెళ్దాం రండి, మాతో పాటు వచ్చేయండి ఫ్రెండ్స్. ఇది శక్తిపీఠం. మనకు శక్తిపీఠాలు ఉన్నాయి కదా, అందులో ఇది ఒకటి. ఇవన్నీ పూర్వము కట్టడాలు చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి దాదాపు కొన్ని వందల ఏళ్ళ క్రితం ఇక్కడ గుడి వెలిసింది. పక్కనే మనము ఇంద దాటొచ్చాం కదా తుంగభద్ర నది, ఆ నది కూడా ఉంటుంది, చూడాలి. నేను ఎప్పుడో ఇంతకుముందు పదిహేను ఏళ్ళ కిందట ఒకసారి పైకి ఎక్కి చూసినట్టు గుర్తుంది. అంటే వాటరు అదంతా ఇక్కడ ఉంటుంది. నాకైతే అక్కడికి వెళ్ళి చూడాలని తహతహలాడుతుంది మనసు. చూడాలి అంటే ఏంటంటే అక్కడికి వెళ్ళి చూసింది గుర్తు అప్పట్లో పైకి ఎక్కి, అంటే ఈ టెంపుల్కి ప్లస్ ఆ తుంగభద్ర మధ్యలో పెద్ద గోడ కట్టింటారు. అది నేను ఎప్పుడో చూశాను, అది ఇక్కడ కాదా తెలీదు, కానీ మనమైతే వెళ్తున్నాం, చూడాలి మరి అది ఎక్కడ ఉందో నాకు కూడా, ఎక్కడైతే ఉందని నాకు గుర్తంతే. టెంపుల్ ప్లస్ అది ఆ మధ్యలో ఆ వాల్ అది గుర్తు. సరే చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలియదు, చూద్దాం. ఇప్పుడైతే జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది ఇక్కడ ఉంది చూడండి, శ్రీ జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి గ్రూప్ దేవస్థానాలు, ఐదవ శక్తిపీఠం, దక్షిణ కాశీ అలంపూర్ అంట. ఇది దక్షిణ కాశీ అలంపూర్ అంట. వాహనాలు లోపలికి అనుమతించబడవు. అలాగే వాహనాలు ఇక్కడ గేటు ముందు ఆపరాదు, నిలపరాదు. ఫ్రెండ్స్, ఇక్కడ శివుడు ప్లస్ అమ్మవారు ఉన్నారు. బయట ఇక్కడ ప్రత్యక్షము, ఇక్కడ మనం లోపల ఎంటర్ అయితేనే ఇలా ఉంటుంది ఎంట్రన్స్లో. ఇవన్నీ ఒకప్పుడు చూసాం కానీ చాలా ఏళ్ళ క్రితం. చూద్దాం మళ్ళీ మళ్ళీ ఒకసారి అట్లా మన మెమరీస్ని అన్నీ మళ్ళీ గుర్తు చేసుకున్నట్లుగా ఉంటుంది. అలాగే చూడ చాలా రోజులైంది కదా, అందుకని మళ్ళీ వచ్చాము ఇక్కడికి. వెళ్ళి చూద్దామని అను అంటే అందరం కలిసి ఫ్యామిలీ మొత్తం అందరూ ఫ్యామిలీ మెంబర్స్, తర్వాత బంధువులు, దాదాపు మూడు మూడు వెహికల్స్లో వచ్చాము అందరము. వాళ్ళు ముందు వెళ్ళిపోయారు. ఒకవేళ వాళ్ళైతే దర్శనం అయితే అయిపోయి ఉంటుంది. మా పాప అయితే పండగ చేస్తూ ఉంది ఇక్కడ. అంటే మా పాప ఏంటంటే వెహికల్లో అలాగే అట్లా తిరగాలనుకోదు, కానీ ఈమె ఏంటంటే భూమి మీద అంటే కాళ్ళు తను పరిగెత్తా ఉండాలి, నడుస్తూ ఉండాలి, ఆడుకుంటూ ఉండాలి.
స్ఫూర్తి రానా దా, కమాన్
అది మా పాప బాగా ఇష్టం. పాపకి ఏంటంటే తిరుగు తిరగడం అంటే భలే ఇష్టం.
దా రానా దా,
చూడండి ఎట్లా పరిగెత్తదో, అట్లా తిరుగుతూ ఉండాలంటది.
ఎటు నాన్న దా
ఆమెకి బాగా ఇష్టం అంటే తిరగడం. మేము ఎప్పుడైనా జర్నీ చేసేటప్పుడు కార్లో ఎక్కిస్తే నా ఏడుస్తుంది పది నిమిషాలు.
దా పోదాం రా దా అన్న.
పది నిమిషాల తర్వాత మళ్ళీ కామ్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ ఎక్కడన్నా అంటే నిద్రపోతుంటుంది కదా, నిద్రపోతున్న సమయంలో కూడా కారు బండి ఆపిన వెంటనే లేస్తుంది.
ఏ గుంతుంది ఆడ.
ఎట్లా తెలుస్తుందేమో పాపం పిల్లలకి తెలియదు. కారు ఎప్పుడైతే నేను బండి స్టాప్ చేస్తానో వెంటనే లేచి కూర్చుంటుంది. అంతవరకు కళ్ళు మూసుకొని నిద్రపోతూనే ఉంటుంది. మరి ఎట్లా లేస్తుందో తెలియదు, పాపకి తెలియాలి అది. ఫ్రెండ్స్, ఇక్కడే ఎంట్రన్స్ ఇది. సైట్ గైడ్ కూడా ఉంటారంట ఇక్కడ. సైట్ గైడ్ అవైలబుల్ అని పెట్టారు బోర్డు. మరి మనకైతే అంత అవసరం లేదు, చూద్దాం. ఒకవేళ మన వాళ్ళందరూ గైడ్ అవసరం ఉన్నప్పుడు చూస్తున్నాం. బాలబ్రహ్మేశ్వర స్వామి దేవాలయం అది. ఎంట్రన్స్లో ఉన్నాం. అమ్మ వాళ్ళు టెంకాయలు తీసుకుంటూ ఉన్నారు ఇక్కడ. టెంకాయలు పసుపు కుంకుమ తీసుకుంటున్నారు. ఎంట్రన్స్ అంటే లోపలికి వెళ్ళాలి అంటే ఇక్కడ మనం కాళ్ళు పెట్టి కాళ్ళు కడుక్కొని వెళ్ళాలి. వాటర్ అక్కడ వస్తున్నాయి చూశారు కదా, పైప్ పెట్టినారు, ఆ పైప్ నుంచి వాటర్ వస్తున్నాయి.
మనం గుళ్ళోకి దారి ఇలా వెళ్ళొచ్చు. ఇలా వెళ్ళాలి అంటే అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలంటే ఇలా వెళ్ళాలి. కానీ ఇలా కాకుండా మనం ఏంటంటే ఫస్ట్ శివాలయం, శివుణ్ణి దర్శించుకొని వెళ్ళాలి అనేసి ఇక్కడికి వచ్చాము. అటు సైడ్ నుంచి రైట్ కాకుండా లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ వచ్చాం. లెఫ్ట్ సైడ్ వస్తే ఇట్లా దీపాలు పెడుతున్నారు. ఇక్కడ దీపాలు పెడుతున్నారు. నేను చెప్పాను కదా ఇందాక, మనకు మనసు తహతహలాడుతుంది ఆ వాళ్ళు చూడాలి అని. అందులో మా పాప నాకంటే ముందే పరిగెడుతుంది. మా పాప ఏంటంటే నా మనసులో ఉన్నది ముందే పసిగట్టేసి పరిగెడుతుంది.
నానా ఇట్రా
చూడండి ఒకసారి ఎట్లా పరిగెడుతుందో చూడండి. ఆహాహాహా, టిన్ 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 అని బుల్లి బుల్లి అడుగులతో పరిగెడుతూ ఉంటుంది.
పట్టుకోమా.
ఫ్రెండ్స్, ఇవన్నీ ఆ దేవాలయం దగ్గర ఉన్నటువంటివి.
ఇది పైకి పోయి పైకి పోతే అవతల కృష్ణానది.
అదే చూశారు కదా, నేను చెప్పాను కదా వాల్, అదే అదేనండి వాళ్ళది. ఇద్దో ఇది ఎప్పుడో పదహైదేళ్ళు అట్లా కింద చూశాను.
దా పదనాడు కృష్ణానది.
ఫ్రెండ్స్, మనం అంటున్నాం కదా, ఆ శివాలయంలో నుంచి శివాలయం దేవాలయంలోకి వెళ్ళి అక్కడ నుంచి శివుని దర్శించుకొని అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసాము. అంటే జోగులాంబ అమ్మవారి టెంపుల్ని దర్శించుకోవాలి అంటున్నాం కదా, శక్తిపీఠం ఐదవ శక్తిపీఠం ఇక్కడికి వచ్చాము. అమ్మవారి గుళ్ళోకి ఇప్పుడు వెళ్ళాలి. మనకైతే వీడియో లోపలికి ఎంటర్ చేయనియరు, వీడియో తీయనియరు ఇక్కడ. కాబట్టి లోపలికి ఇప్పుడు వెళ్తున్నాము, ఏమనుకోవద్దు. లోపలికి వెళ్ళి మళ్ళీ అవతలకి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు వీడియో తీసి చూపిస్తా ఒకసారి. వచ్చేద్దామండి. ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం అయిపోయేసుకొని వచ్చేసాం బయటికి.
స్ఫూర్తి
వచ్చిన తర్వాత ఇక్కడ చీరలు అమ్ముతున్నారు. అంటే అమ్మవారు పెట్టిన చీరలు ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ అమ్ముతున్నారు, అవన్నీ తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా డ్రిల్, వాటర్ చుట్టూ వాటర్ ఉంటాయి, కింద చుట్టూ వాటర్ ఉంటాయి.
నో
ఆ వాటర్ అంటే వాటర్ వర్షం పడినప్పుడు అట్లా వాటర్ వస్తాయి. అలాగే ఇది ఎగ్జిట్ అక్కడ చూశారు కదా, బయటికి వెళ్ళాలంటే దారి ఇక్కడ.
తాత తాత
మా పాప అయితే అంతటా సందడే సందడే అన్నట్టు తిరుగుతూ ఉంటుంది.
నానా ఏనా నువ్వేమ్మా
అటు ఇటు మా పాప చూడండి ఎటు తిరుగుతుందో, బాలభీముడి మాదిరి తిరుగుతూ ఉంటుంది, అటు ఇటు పరిగెడుతూ ఉంటుంది.
స్ఫూర్తి.
మా అమ్మ, మా చెల్లెలు, మా భార్య, మా చెల్లెలు కూతురు అందరూ ఆడ చీరలు చూస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, అక్కడ నుంచి ఇప్పుడు మనము బయటకు వచ్చి బయటకు వచ్చేసాము. వచ్చిన తర్వాత మీకు చెప్పాను కదా, తుంగభద్ర నది వాళ్ళు ఉంటుంది, పైన చూసామని. ఇదే ఇవేనా స్టెప్స్ ఇవి. ఇక్కడ నుంచి కొంచెం ముందు పైకి ఎక్కి అవతలకి వెళితే ఎలా ఉంటుందో తెలియదు, వెళ్దామండి. నేను ఓ ఇప్పుడు చూసా, ఇప్పుడైతే కాదు, ఇప్పుడు చూడాలి ఎలా ఉంది అనేది చూడాలి. వెళ్దాం రండి ఒకసారి, నాతో పాటు వచ్చేయండి. వావ్, ఎంత బాగుంది కదా.
సూపర్ సూపర్ సూపర్, చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను ఇంతకుముందు అయితే ఇది అలంపూర్ అయితే ఇలా చూపిస్తుంది, ఇలా బాగుంది. పైనుంచి చూస్తే వ్యూ ఇది బాగుంది కదా పైనుంచి. నేను మా ఫ్రెండ్స్తో పాటు వచ్చినప్పుడు అయితే ఇంతకుముందు వచ్చాము, ఇప్పుడు రాలేదు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇన్ని పదహైదు సంవత్సరాలు పదహారో ఎట్లా అయింటుంది, ఇన్ని సంవత్సరాలకు మళ్ళీ ఇప్పుడు. ఏదేమైనా నిజంగా టైం రావాలి కదా అనుకుంటాం, కానీ అనుకున్నవన్నీ అవుతాయా ఏంటి కదా. చూడండి అక్కడ కూర్చున్న వాళ్ళంతా మన వాళ్ళే, మన టీమే అది, మన టీం మొత్తం ఉన్నారు. వెళ్దాం, దిగుదాం, నేను చూపిస్తా. కిందికి పోదాము అంటే కింద కూర్చున్నారు, మళ్ళీ మీరు పైన కూర్చున్న వాళ్ళు మన వాళ్ళు అంటున్నారు, కొడతారు వాళ్ళు. కిందికి వెళ్తే అక్కడ ఉన్నారు చూడండి. కిందికి వెళ్దాం రండి.
ఏమంటా పై పైకి అటు వెళ్ళినారా పోలేదా?
పుట్టి ప్రయాణం చేయాలనుకుంటే ఇక్కడ నుంచి అటు తిరిగి రావచ్చు, చేపిస్తారేమో, అందుకే పుట్టి పెట్టినట్టున్నారు. సరే కానీ ఏదేమైనా చూద్దాం రండి. ఇద్దరు మన వాళ్ళందరూ మన బంధువులంతా ఉన్నారు. వీళ్ళంతా ముందు వచ్చిన వాళ్ళు, మా వాళ్ళంతా దర్శనం చేసుకొని వచ్చి కూర్చున్నారు వాళ్ళు ప్రశాంతంగా. మేము కొంచెం లేట్ అయింది, అంటే మనం అది చూసాం కదా కర్నూలులో జగన్నాథ గట్టు, అవి చూసుకొని వచ్చేసరికి లేట్ అయింది.
ఎన్ని తొమ్మిది అవుతుంది.
ఇబ్బందిలే.
మా అటనే ఐదు నిమిషాలు కాడతామో మనం పోయేసరికి చీరలే ఉండవు.
ఓం నమ శివాయ.
మీరందరూ ఏందో ఆలోచన చేస్తున్నారు.
నువ్వేమన్నా మునుగు శైలా, నేనైతే మునగను.
వద్దులే, అది ఎవరు ఇష్టం ఉంటే మునగండి, లేకపోతే లే.
మునగదులే,
ఎందుకు బట్టలు లేనప్పుడు ఎందుకు ఈ టైంలో ఊరికే అంత చలి పెట్టినట్టు
వద్దులే, నువ్వు వద్దులే. అది పట్టు చీరలే, నువ్వు కాదు పట్టు.
మునిగినా వచ్చేది ఏం లేదు.
పోయి ఇప్పలు
యాడికి పోదులే. అది అదే
తెలియదు, మీరే ముందు వచ్చినారు నా చూడండి.
టికెట్
ఆడు మనిషికి
మనిషికి యాభై, మనిషికి యాభై.
యాభై రూపాయలు అంట మనిషికి.
ఏమి వాళ్ళు ఎక్కారంట. ఓరేని అబ్బా, ఏందో ఇంత భయపడుతున్నారు.
పోయిరా బర్రె శైలా, నేను వస్తాను.
ఏ.
ఆహా, తీయరు.
ఫస్ట్ అడిగింది మీరే, మేము అడిగింది.
హేమలాపురి సదన్.
తండ్రి ధర్మము జై నాయనా.
ఏమంట?
శేఖరాలు పోతారు బాగా వెళ్ళి పారికాడ పోతారా అందరు బాగా.
పోనా పో దా దాట దా పాప బట్టి పనా దా పో.
ఆ శక్తి.
పో. కాబట్టి పనా పనా దా దా.
బాయ్ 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 ప్రాపు.
దా. సౌండ్ బాగుంది అది, పిప్ పిప్ సౌండ్ లేకుండా.
అది పీపీలు పోయినాయి, ఉత్త బుస్ బుస్ అని వస్తుంది.